26/12/24 గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. డైలీ అప్డేట్ ఈ రేట్లు చేస్తాం మేము. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి. టమాటాలు ఏం రేటు?
3 కేజీ 40.
3 కేజీలు 40, కేజీ 15 రూపాయలు టమాటాలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డల రేటు కనుక్కో నరేష్. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
3 కేజీ 100 రూపాయలు అంటున్నా.
బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25. చౌలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10, ఫుల్ డౌన్. ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 35 రూపాయలు. ఇంకో రకం వచ్చి కేజీ 40, 3 కేజీలు 120. ఫిరోజ్, వంకాయలు ఏం రేటు? వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యాప్సికమ్. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 బీరకాయలు. ముల్లంగి కేజీ 30, 2 కేజీలు 50 ఆఫరు. 26/12/24 గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ లోని కాయగూరల ధరలు. డైలీ ఈ రేట్లు మేము అప్డేట్ చేస్తాము. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రయిబ్ చేయమని చెప్పండి.